కత్తెరి ఎండల నుంచి ఉపశమనం లభించే విధంగా శ్రీకాళహస్తీశ్వరుని మూల విరాట్కు ధారాపాత్ర ఏర్పాటు చేశారు. శనివారం నుంచి డొల్ల కత్తెరి ప్రారంభం కాగా మే 28 వరకు కత్తెరి కొనసాగుతుంది. అప్పటి వరకు స్వామివారికి ధారాపాత్ర ఏర్పాటు చేసి మండు టెండలకు ఉపశమనం లభించే విధంగా నీటి ధార ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వాయులింగేశ్వరుని మూల విరాట్కు కత్తెర ఎండల ప్రభావం నుంచి ఉపశమనం కల్పించే విధంగా ధారాపాత్ర ఏర్పాటు చేశారు. చైత్ర బహుళ ఏకాదశి శనివారం ఉదయం 12:35 డొల్ల కత్తెర ప్రారంభమవుతుంది. రెండు కాలాల అభిషేకాల అనంతరం ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో వాయులింగంపై నీటి ధార పడేలా ధారాపాత్ర ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం ప్రారంభమైన వారం పాటు డొల్ల కార్తీకగా మే 11వ తేదీ వైఖానస మాసం శనివారం రాత్రి 10:21 నుంచి నిజ కత్తెరి ప్రారంభమవుతుంది. నిజ కత్తెరి మే 28వ తేదీ మంగళవారం వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో వేసవి ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. అప్పటి వరకు వాయులింగంపై ధారా పాత్రను ఉంచి సన్నటి నీటి ధార మూల విరాట్పై పడే విధంగా ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. ఈ మే నెల 4వ తారీఖు నుండి కూడా కర్తరి ప్రారంభమవుతుంది. ఈ కర్తరిలో ఈ 4వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి విశేషంగా కూడా ధారాపాత్ర ధరించి స్వామివారికి నిరంతరము కూడా ఈ 28 రోజుల పాటు కంటిన్యూగా ఆగకుండా కూడా జలముతో అభిషేకించడం జరుగుతుంది. ఈ ధారాపాత్ర ద్వారా స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. కావున ఈ కర్తృ మాసంలో స్వామివారిని సేవించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం నమః శివాయ.